యా కుక్షి వివరే కృత్వా స్వయం రక్షతి సర్వతః నమామి జననీం దేవీం పరాం ప్రకృతి రూపిణీం కృచ్ఛేణ మహతా దేవ్యా ధారితోహం యదోదరే. తత్ప్రసాదాజ్జగదృష్టం మాతర్నిత్యం నమోస్తుతే. పృథివ్యా యాని తీర్థాని సాగరాదీని సర్వతః వసంతి యత్ర తాం నౌమి మాతరం భూతిహేతవే. మాతృదేవో భవ, పితృదేవో భవ. ఇప్పుడు మనము ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఒకటవ తారీఖు నుంచి పది పదిహేనవ తారీఖు వరకు, యాక్చువల్లీ నిజానికి ఫిబ్రవరి నెల ఇరవై ఎనిమిది రోజునే పక్ష ఫలితాలు అన్నప్పుడు పద్నాలుగు రోజులు చెప్పుకోవాలి. కానీ ఆ సాంప్రదాయం మిగతా పదకొండు నెలల్లో ఉండదు, కొన్ని సంవత్సరాల్లో కూడా ఉండదు. కాబట్టి ఈ మనము పదిహేను రోజులుగా పక్ష ఫలితాలుగా ద్వాదశ రాశుల వారికి ఏ ఏ ఫలితాలు ఏ విధంగా ఉంటాయో సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము. మిధున రాశి వారికి ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ప్రథమ పక్షం అంటే ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇక్కడ జన్మంలోనే గురుని యొక్క సంచారం జరుగుతూ ఉన్నది. జన్మంలో గురుని యొక్క సంచారం శుభ ఫలితములను ఇవ్వజాలదు. చెడు ఆలోచనలు, చెడు వైపు మనసు లాగటము, అలాగే దే భక్తి వైపు మంచి మార్గం వైపు వెళ్ళకపోవటం లాంటి ఫలితాలన్నీ కూడా గురు జన్మంలో ఉన్నప్పుడు గోచార రీత్యా మాత్రమే ఇది ఈ విధమైన ఫలితాలన్నీ ఇస్తూ ఉన్నారు. తదుపరి తృతీయంలో కేతువు, తృతీయంలో కేతువు చాలా మంచి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నారు. తృతీయంలో కేతువు చాలా మంచి ఫలితాలు ఇవ్వబోతున్నారు. అందరి యొక్క సహాయ సహకారాలు తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు, ఆఫీసులో, ఇంటి పక్కల, చుట్టుపక్కల ఆ విధంగా అనేక మంది మనం ఆశించిన రీతిలో మన కొన్ని సందర్భాల్లో మనస మాట సహాయం, మనస వాచ మాట సహాయం, మనస మనస్ఫూర్తిగా అంటే మనసుకు సంబంధించినటువంటి విషయాల్లో మనస వాచ కర్మణ ఏదైనా ధనం అవసరమైంది, లేదా ఒక వస్తువు ఏదో వాళ్ళ ఇంట్లో మనకు కావాలి తీసుకొచ్చి ఇస్తారు. అలాగే తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు కూడా మనకి సహాయ సహకారాలు అందించేటటువంటి ఒక మంచి సహ సహకారం అందుతుంది. తద్వారా మనకి ఒక మన ధైర్యం ఏర్పడుతూ ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది తృతీయ స్థానంలో కేతు యొక్క సంచారం. ఇకపోతే ఎనిమిదవ స్థానంలో నాలుగు గ్రహాల యొక్క సంచారం జరుగుతోంది. ఇక్కడ ఏంటి అంటే బుధుడు, కుజుడు, రవి, శుక్రుడు వీళ్ళు కొద్ది రోజులు ఉండి ఇక్కడ తదుపరి వీరు ఈ నాలుగు గ్రహాలు, నాలుగులో రెండు గ్రహాలు మళ్ళీ సంక్రమణం చెంది మీకు దశ నవమ స్థానంలో తొమ్మిదో స్థానంలోకి వెళతాయి. అక్కడ ఆల్రెడీ అక్కడ మనకి రాహుగ్రహం మొదటి నుంచి ఉన్నది, సంక్రమణ సంగతి ఇప్పుడు అప్పుడే లేదు కాబట్టి ఈ విధమైన మూడు గ్రహాలు ఇక్కడ మనకి తొమ్మిదో స్థానంలో ఉన్నాయి. వాటి ఫలితాలు ఎనిమిదో స్థానంలో ఉన్నప్పుడు ఏ విధమైన ఫలితాలు ఇస్తాయి, తొమ్మిదో స్థానంలోకి వెళ్ళేకి ఏ విధమైన ఫలితాలు ఇస్తాయి అనేటువంటి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇక్కడ శుక్రుడిని తీసుకున్నట్టయితే ఇక్కడ ఎనిమిదో స్థానంలో నాలుగు రోజుల పాటు సంచారం చేస్తూ ఉన్నారు.
నాలుగు ఎనిమిదవ స్థానంలో మంచి ఫలితాలు ఇచ్చేటటువంటి గ్రహాలు రెండే రెండు, ఒకటి శుక్రుడు, రెండు బుధుడు. కాబట్టి ఈ శుక్రుడు నాలుగవ శుక్రుడు ఇక్కడ మనకి ఎనిమిదవ స్థానంలో ఉన్న కారణంగా కొంతమందికి అంటే కొంచెం ఆప అపాయాల్లో ఉన్నటువంటి వారికి, ఆపదలో ఉన్నటువంటి వారికి, అనారోగ్యంలో ఉన్నటువంటి వారికి చాలా మంచి ఈ శుభ పరిణామాలన్నీ వస్తాయి. వారు త్వరగా అనారోగ్యం నుంచి కోలుకుంటారు, మంచి శుభవార్తలు వింటారు. ఈ విధమైన ఫలితాలన్నీ శుక్రుడు ఇక్కడ నాలుగు రోజుల పాటు ఇస్తే, తదుపరి భాగ్యస్థానంలోకి వచ్చిన తర్వాత శుక్రుడు అక్కడ పదకొండు రోజుల పాటు ఉన్నారు. ఆ దశమ దశమ స్థానంలో కూడా ఆయన వృత్తిపరమైనటువంటి శుభ ఫలితాలు అన్ని వింటారు మీరు. ప్రమోషన్ రావటమో, లేకపోతే అధికంగా ఆదాయాలు రావటమో, లేకపోతే అరియర్స్ రావటమో, లేదా ప్రమోషన్ రావటమో, ఇట్లా ఏదో ఒక రకమైనటువంటి, లేదు ఏమీ లేదు మీ బాస్ మిమ్మల్ని మెచ్చుకున్నారండి, ఎప్పుడు చికాగ్గా చికాగ్గా ఉండేటటువంటి ఒక బా మీ పై అధికారి ఎవరైతే ఉన్నారో ఆయన కూడా మెచ్చుకున్నారు, అది చాలు మనకి, ఎంత తృప్తి పడిపోతూ ఉంటాం మనం అంతా కూడా అల్ప సంతోషం కదండి. అందుచేత ఈ శుక్రుడు పూర్తిగా పదిహేను రోజులు మీకు అనుకూలురే. తదుపరి రవిని కనుక మనం తీసుకున్నట్టయితే అష్టమ స్థానంలో ఆయన ఎనిమిది రోజులు పన్నెండు రోజుల పాటు సంచారం చేస్తూ ఉన్నారు. ఆ పన్నెండు రోజులు అష్టమ స్థానంలో ఉన్నప్పుడు ఇప్పుడు మనం శుక్రుడు గురించి చెప్పుకున్నాం చూడండి, దానికి పూర్తి భిన్నమైనటువంటి ఫలితాలన్నీ వస్తుంటాయి. కొంతమందికి ఆరోగ్యం బాగలేకపోవటం, చాలా చాలా సీరియస్ కండిషన్లో ఉన్నారు అని చెప్పేసి వార్తలు రావటం, మనకు పెద్ద దుఃఖం కలగటం, అలాగే ధన నష్టం, పరాభవాలు, అవమానాలు ఇవన్నీ కూడా ఏర్పడుతూ ఉంటాయి రవి పన్నెండు రోజులు. తదుపరి ఆయన తొమ్మిదవ స్థానంలోకి వెళ్ళి మూడో మూడు రోజుల పాటు సంచారం చేస్తూ ఉన్నారు. ఆ తొమ్మిదవ స్థానంలో కూడా రవి మనకు అనుకూలమైన ఫలితాలు అయితే ఇవ్వజాలరండి. దానాలు, ధర్మాలు, గుళ్ళు, గోపురాలు ఇవి దర్శించాలన్నా వెళ్ళలేము. అలాగే తండ్రి గారి ఆరోగ్య విషయంలో కూడా మరింత శ్రద్ధ తీసుకోవాల్సినటువంటి సమయం ఈ విధంగా ఉంటుంది రవి యొక్క. అంటే పూర్తిగా రవి పూర్తి ప్రతికూలుడే, శుక్రుడు పూర్తి అనుకూలుడే. ఇక కుజుని తీసుకున్నట్టయితే ఆయన కూడా ఎనిమిదో స్థానంలో, ఇది కూడా పెద్ద మన బంధువులు మిత్రుల్లో వాళ్ళంతా పెద్ద ఆపదలో ఉన్నట్టుగా చెడు వార్తలు వినటం, పరాభవాలు, అవమానాలు ఇవన్నీ కూడా ఎనిమిదో స్థాన ప్రభావాన్ని ఇస్తారన్నమాట అండి. అలాగే బుధుని తీసుకుంటే మూడు రోజులు పట్టు ఉంటారు. ఇక్కడ ఎనిమిదో స్థానంలో ఇందాక మొదట మనం చెప్పుకున్నాం, మూడు ఎనిమిదో స్థానంలో మనకి యోగించేటటువంటి ఏకైక రెండే రెండు గ్రహాలు, ఒకటి ఏంటంటే శుక్రుడు, రెండు బుధుడు. ఇక్కడ మూడు రోజులు ఇక్కడ ఎనిమిదో స్థానంలో ఉన్నారు కాబట్టి ఇక్కడ ఈ రెండు గ్రహాలు ఆ పెద్దవాళ్ళకి ఏదో ఆరోగ్యం బాగలేక సీరియస్ గా ఉంది, ఏంటో తెలియని పరిస్థితి అన్నటువంటి వాళ్ళు కూడా రికవర్ అయ్యడానికి, వాళ్ళ గురించి మంచి మాటలు వినడానికి, వాళ్ళు పూర్తిగా కోలుకున్నారు అనేటువంటి శుభవార్త వినడానికి మనకి అనుకో అవకాశం కల్పిస్తాడు ఈ బుధుడు ఇక్కడ. తదుపరి ఆయన సంక్రమణం చెంది తొమ్మిదవ స్థానంలో ప్రవేశిస్తూ ఉన్నారు. తొమ్మిదవ స్థానంలో ఆయన పెద్దగా మనకు అనుకూలమైన ఫలితాలు ఇవ్వరండి. అక్కడ కూడా మనకి ఏదో గుళ్ళు గోపురాలు తిరగడానికి కానీ, మరి లేకపోతే దేవుడు దర్శనం చేసుకోవడానికి కానీ, దేవుడికి మనం మన బాధలు మొరబెట్టుకోవడానికి కానీ అవకాశం కల్పించడండి ఈ బుధ భగవానుడు. ఈ విధంగా ఉంటుందండి ఇక్కడ వీళ్ళందరికీ కూడా ఈ వీరి యొక్క నాలుగు గ్రహాల యొక్క పరిస్థితి. తర్వాత ఇక్కడ భాగ్యస్థానంలో రాహు పూర్తిగా ఇక్కడ ఈ సంక్రమణాలకు సంబంధం లేకుండా ఆయన ఆల్రెడీ ఇక్కడ మనకి తొమ్మిదవ స్థానంలో ఉన్నారు కాబట్టి ఆయన కూడా కొంచెం మనకి తండ్రి గారి ఆరోగ్య విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాల్సినటువంటి సమయము. అలాగే గుళ్ళు గోపురాలకి వెళ్ళ వెళ్ళటము అవన్నీ కుదరనటువంటిది. దైవం మీద మనకి కొంచెం శ్రద్ధ తగ్గటము, లేకపోతే అవకాశం లేకపోవటము, ఇట్లాంటివన్నీ కల్పిస్తూ ఉంటాడు తొమ్మిదో స్థానంలో ఉన్నటువంటి రాహువు. రాహు ఎప్పుడైతే అనుకూల పరిస్థితులు లేడో, అనుకూలమైన పరిస్థితుల్లో లేరో అప్పుడు తేళ్లు, జెర్రులు, బొల్లెలు, బొద్దింకలు ఇట్లాంటివి చిన్న విషక్రీటకాల వలన చిన్న ఇబ్బందులు ఏర్పడే పరిస్థితి కూడా ఏర్పడుతూ ఉంటుంది. ఇకపోతే దశమ స్థానంలో శని భగవాన్ యొక్క సంచారం జరుగుతోంది మీనంలో. ఈ శని భగవానుడు దశమ స్థానంలో ఉండటం వల్ల వృత్తిపరమైన, వ్యాపారపరమైన, ఎవరు ప్రతి వారు ఏదో వ్యాపారం చేస్తారు కదండి, వృత్తి ఇటు ఏదో ఒకటి చేస్తారు, సంపాదించుకుంటారు. పూర్తిగా మంచం మీద పడి కదలలేనటువంటి వాళ్ళు, పుట్టకతోటి అంగవైకల్యం కానివ్వండి, లేదా వృద్ధాప్యం వల్ల కానివ్వండి, అటువంటి వారికి మాత్రం వదిలిపెట్టేస్తే దశమ స్థానంలో చేసే ఎవరు ఏ పని చేస్తే ఆ పనిలో ఆటంకాల్ని కల్పిస్తాడు. శ్రమకు తగినటువంటి ఫలితం ఉండదండి. మీరు ఎంతనా కష్టపడండి, గండ నుంచి గట్టెక్కుదామని మీ వంతుగా మీరు ఎంతనా కష్టపడినా కూడా అక్కడ ఆయన బారిని కొంత పడక తప్పదు. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా అక్కడ మీకు శని భగవానుడు ఇస్తున్నాడు. మొత్తంగా మనం చెప్పుకోవాలి అన్నట్టయితే ఇక్కడ కేతువు మీకు పూర్తి అనుకూలుడు, అలాగే శుక్రుడు పూర్తి అనుకూలుడు, అలాగే బుధుణ్ణి కనుక తీసుకున్నట్టయితే మనకి ఒక్క మూడు రోజులు మాత్రమే అనుకూలంగా ఉన్నారు. అలాగే ఆ ఇక ఏ గ్రహము కూడా మిగతా ఏవి అనుకూలత లేదు. ఒక కేతువు శుక్రుడు పూర్తిగా చెప్పుకుందాం, ఈ రెండు గ్రహాలు అనుకూలత ఉన్నది కాబట్టి వీరు కొంచెం జాగ్రత్తగా డబ్బులు ఖర్చు పెట్టేటప్పుడు, మాట మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండటం అనేది సూచన. ఈ విధంగా ఉండటం మంచిదే. మనం ప్రతిసారి చెప్పుకుంటున్నట్టుగా నవగ్రహాలను పూజించండి. అలాగే పదిహేనవ తారీఖున వచ్చేటటువంటి మహాశివరాత్రి కూడా మీకు నవగ్రహ దోషాలే కాదు, సమస్త దోషాల్ని కూడా పోగొట్టగలిగినటువంటి మహాశివరాత్రి పర్వదినం. దాన్ని ఆచరించి సర్వశుభాలు పొందండి. శుభం భూయాత్.